మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవం మహాశివరాత్రి సందర్భంగా ప్రధాని నరేంద్ర Modi దేశ ప్రజలకు శుభవార్త చెప్పారు. గ్యాస్ ధరను భారీగా తగ్గించారు. ఇప్పటికే గతేడాది అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీక రాఖీ పండుగ సందర్భంగా గ్యాస్ సిలిండర్ ధరను రెండు వందల రూపాయలు తగ్గించిన విషయం తెలిసిందే. అయితే మరోసారి గ్యాస్ ధర తగ్గుతుండడంతో ప్రెజెంట్ ఈ నిర్ణయం వల్ల మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా లక్షలాది కుటుంబాలపై ఆర్థిక భారాన్ని గణనీయంగా తగ్గనుంది. నేడు మహిళా దినోత్సవం సందర్భంగా నారీ శక్తిని ప్రశంసిస్తూ మా ప్రభుత్వం ఎల్పీజీ సిలిండర్ ధరను వంద రూపాయలు తగ్గించింది. ఈ నిర్ణయం వల్ల దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గిస్తుంది. మరీ ముఖ్యంగా మన నారీ శక్తికి ఇది ఎంతో ప్రయోజనకారి అంటూ Modi ట్వీట్ చేశారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో గ్యాస్ సిలిండర్ ధరలు ఇలా ఉన్నాయి. మరి ఇంతకు గ్యాస్ ధర ఎంత తగ్గింది అంటే గృహ వినియోగ గ్యాస్ సిలిండర్ ధరను వంద రూపాయలు తగ్గిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. మరి మరోసారి ఎన్నికల నేపథ్యంలో ఇలాంటి నిర్ణయం Modi కొత్త ఎత్తు అనేవాళ్ళు కూడా లేకపోలేదు. కానీ సామాన్యులు మాత్రం ఈ శుభవార్తకు Modi కి కృతజ్ఞతలు చెప్తున్నారు. హైదరాబాద్లో పద్నాలుగు పాయింట్ రెండు కేజీల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధర తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు ఉండగా కేంద్రం తాజా నిర్ణయంతో వంద రూపాయలు తగ్గి ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలకు చేరుకుంది. దేశ రాజధాని ఢిల్లీలో గ్యాస్ సిలిండర్ ధర తొమ్మిది వందల మూడు రూపాయలు ఉండగా ఇప్పుడు ఎనిమిది వందల మూడుకు తగ్గనుంది. ప్రస్తుతం ఢిల్లీలో పంతొమ్మిది కిలోల కమర్షియల్ gas cylinder rate పదిహేడు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గుతుండగా కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు మాత్రం పెరిగాయి. ఏదైతేనేం పండుగ పూట Modi తీసుకున్న నిర్ణయంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.